కువైట్లో ఉన్న తెలుగు ప్రజలందరికీ యూసాఫ్ కార్గో వారు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే సంక్రాంతి పండుగ నేపథ్యంలో కువైట్ నుంచి మీరు ఇంటికి సామాన్లు పంపించాలనుకుంటే యూసాఫ్ కార్గో వారు అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసాఫ్ కార్గో ఉంది. అలాగే ప్యాకింగ్ ఉచితం, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో పవిత్ర రంజాన్ మాసం ఇప్పుడు ప్రారంభమవుతుందో అని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే ముస్లింల పవిత్ర రంజాన్ మాసానికి సంబంధించి ప్రముఖ ఖగోళ శాస్త్రవేత్త అదెల్ ఆల్ సాదూన్ గారు కీలక ప్రకటన చేశారు. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ నుంచి పవిత్ర రంజాన్ మాసం ప్రారంభం కానుందని ఆయన తెలిపారు. అలాగే ఈసారి రంజాన్ మాసం మొత్తం ముప్పై రోజుల పాటు ఉండనుందని చెప్పేసి ఫిబ్రవరి పద్దెనిమిదిన ప్రారంభమయ్యే ఈ పవిత్ర రంజాన్ మాసం మార్చి పంతొమ్మిదవ తేదీ వరకు కొనసాగుతుందని తెలిపారు. రంజాన్ మాసం ముగిసిన తర్వాత జరుపుకునే ఈద్ ఆల్ ఫితర్ రంజాన్ పండుగ మార్చి ఇరవైవ తేదీన వస్తుందని చెప్పేసి అదెల్ ఆల్ సాదున్ గారు వివరించారు. అలాగే కువైట్లో నెలవంక కనిపించడం ఆధారంగా ఇస్లామిక్ క్యాలెండర్ మారుతూ ఉన్నప్పటికీ ఖగోళ గణనాల ప్రకారం ఈ తేదీలు ఖరారయ్యే అవకాశం ఉందని ఆయన పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఈ ఉపవాస దీక్షల కోసం కువైట్లో ఇప్పటికే ఏర్పాట్లు మరియు సన్నాహాలు మొదలయ్యాయని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే గానీ ఒక్కొక్క సంవత్సరం ఇరవై తొమ్మిది ఒక్క పొద్దులు చేసుకున్న తర్వాత వెంటనే మనం చూసుకుంటే రంజాన్ మాసం అయితే వస్తూ ఉంటుందన్నమాట. కానీ ఈ సంవత్సరం వచ్చే పవిత్ర రంజాన్ మాసం ఖచ్చితంగా ముప్పై రోజుల పాటు ఉండనుందని చెప్పేసి ఫిబ్రవరి పద్దెనిమిదిన ప్రారంభమయ్యి అలాగే మార్చి పంతొమ్మిదవ తేదీ వరకు ఈ యొక్క పవిత్ర రంజాన్ మాసం ఉండనుంది. మార్చి ఇరవైవ తేదీ ఈద్ ఆల్ ఫితర్ రంజాన్ పండుగ ఉంటుందని చెప్పేసి కువైట్లోని ఖగోళ శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. ఒకవేళ ఆ సమయానికి మనం చూసుకుంటే కానీ నెలవంకను బట్టి ఒకరోజు అటు ఇటు మారే అవకాశం ఉందని చెప్పి ఆయన కూడా తెలపడం జరిగిందనమాట. ఏది ఏమైనా సరే కానీ ఈ సంవత్సరం ఫిబ్రవరిలో అయితే పవిత్ర రంజాన్ మాసం ప్రారంభం కానుందన్నమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.